హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా మేమైతే రామేశ్వరం నుంచి కూడా బయలుదేరి ఇంకా వస్తూ వస్తూ దారిలో చింతలకర్రే ఆది ఆదిపరాశక్తి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడ నుంచి కూడా మేము చూసుకొని ఆ తర్వాత ఒక టూ అవర్స్ వరకు అక్కడే స్పెండ్ చేసి, అమ్మవారి విగ్రహం అయితే చాలా ఎత్తుగా ఉంటుందన్నమాట. అవన్నీ కూడా మనకి ఫోన్స్ అలో లేకపోవడం వల్ల నేను వీడియో షూట్ చేయలేకపోయాను. అండ్ బయట వచ్చిన తర్వాత కొంచెం బ్యాక్గ్రౌండ్ అనేది షూట్ చేసేసుకొని ఇంకా అక్కడ నుంచి కూడా ఒక టూ అవర్స్ తర్వాత బయలుదేరి ఒక ఒక ప్లేస్కి అయితే వచ్చేసాము. ఈ ప్లేస్ ఎక్కడో అనేది ఎగ్జాక్ట్గా నాకు నేమ్ అయితే తెలియదండి, ఈ ఊరి పేరు. బట్ ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో చాలా బాగుంది, చిన్న గుడి అనమాట. బట్ చుట్టూ ఉన్న ప్రదేశం మాత్రం చాలా పెద్దగా విశాలంగా ఉంది. అండ్ మీకు చూపిస్తాను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అంతా ఎలా ఉందని చెప్పేసి. అక్కడైతే మేము స్టే అవుతున్నాం అనమాట నైట్. సో ఇక్కడ స్టే అయ్యి ఇక్కడ నుంచి కూడా కన్యాకుమారికి అయితే వెళ్దామని చెప్పేసి అనుకుంటూ, ఇంక ఇక్కడ నైట్ భోజనాలు అవి కావాలి కదండి. సో ఇక్కడ హోటల్స్ కానీ అంగళ్ళు కానీ ఏం లేవన్నమాట. ఇంకా నైట్ ఇక్కడే ఉండి పడుకోవడానికి అని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము కాబట్టి సో ఇక్కడే వంట అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. సో నేను మీకు స్టార్టింగ్ మేము బయలుదేరేటప్పుడే చెప్పాను, మనకి ఇటు సైడ్ కేరళ సైడ్ అంతా కూడా కొబ్బరి నూనె ఇవే వాడతారు కాబట్టి వంటలకి మనం తినలేమన్నమాట. మన వంటలు వాళ్ళు తినలేరు, వాళ్ళ వంటలు మనం తినలేము. ఎందుకంటే కొబ్బరి నూనె వాళ్ళు వాడతారు. సో మనము శనగ నూనె అవి వాడుతూ ఉంటాం కాబట్టి సో అందుకని చెప్పేసి ఇంకా ఆ వంటలు తినలేక ఇబ్బంది పడ్డం ఎందుకని చెప్పి ఒక మార్నింగ్ నైట్ కానీ లేకపోతే మార్నింగ్ కానీ మాత్రం హోటల్స్లో ఏదైనా టిఫిన్ తినేసి ఇంకా మధ్యాహ్నానికి నైట్కి సరిపడా మనం వండుకునేద్దామని మేము ప్లాన్గా భోజనానికి కావాల్సిన అంటే వంటకు కావాల్సిన గిన్నెలు, వెజిటేబుల్స్, బియ్యం అన్నీ కూడా తీసుకెళ్ళిపోయాము. సో దానివల్ల మాకు ఈజీ అయిందనమాట. ఇట్లా టూర్ వెళ్ళాలి అనుకున్నప్పుడు హోటల్స్లో తినాలి అనుకోకుండా ఇట్లా మనమే చేసుకుని తినడం అయితే బెటర్ అండి నిజంగా అయితే. ఇంక ఇక్కడ సంగటి అలాగే టొమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా అమ్మ వాళ్ళైతే అందరికీ వడ్డిచ్చేస్తూ ఉన్నారు. వీళ్ళు సంగటి కలకడం ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళు చేసుకున్నారు. అండ్ టొమాటో చట్నీ అవన్నీ కూడా మేము ఒక నాలుగైదు మంది కలిసి, అంటే ఒకరిద్దరైతే చేయలేరు కదండి, నలభై మంది దాదాపు నలభై మంది ఉన్నాము. ఒకరిద్దరి వల్ల కాని పని కాబట్టి ప్రతి పనిలో ప్రతి ఒక్కరు ఒక చెయ్యి అట్లా వేసి అట్లా ఒక ఐదు మంది సంగటి చేయడం, ఒక ఐదు మంది కర్రీ చేయడం అట్లయితే చేసుకుంటామన్నమాట. సో అట్లనే వంట అయితే సింపుల్గా రెడీ చేసేసుకున్నాం. అప్పటికే నైట్ ఒక పది ఆ టైం అట్లా అయిపోయింది, పది పదకొండు అయిపోయింది. ఇంకా అప్పట్లో మనం ఇంకా లేట్ అయ్యిందంటే అప్పటికే ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పేసి సింపుల్గా సంగటి టొమాటో చట్నీ చేసేసుకున్నాం అనమాట. అంటే టొమాటో గొజ్జు అంటాం కదా అది. అండ్ అందరికీ కూడా ఇట్లా పెట్టి చేస్తున్నారు. కొంతమంది ఇంటి నుంచి ప్లేట్స్ అవి తెచ్చుకున్నాం అనమాట, కొంతమంది తెచ్చుకోలేదు, వాళ్ళంతా పేపర్ ప్లేట్స్లో తింటున్నారు. అండ్ మేమంతా కూడాను గిన్నెలు తెచ్చుకున్నాము. అంటే మనకు తెలుసు కదండి ఇట్లా వంట మనమే వండుకొని తింటామని చెప్పి. సో దానివల్ల పేపర్ ప్లేట్స్ ఎందుకులే అన్న ఉద్దేశంతో నేను, పిల్లలు, అమ్మ మేమంతా కూడాను గిన్నెలు తెచ్చేసుకున్నాము. అండ్ ఇలా మంచిగా అక్కడే వండుకొని అక్కడే కూర్చొని అక్కడే తినేసి ఆ తర్వాత పడుకునేది కూడా అక్కడే పడుకున్నాం అనమాట నైట్ అంతా కూడా.
సో ఇక్కడ మా పిల్లలంతా తింటున్నారు చూడండి. ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉంది, పెద్దగా ఉందన్నమాట ప్లేస్ అంతా. చూడండి ఇక్కడైతే మీకు కనిపిస్తుంది కదా. బట్ మేము అక్కడ టెంపుల్ ఉంది కదా, గుడి వెంకటేశ్వర స్వామిది, అక్కడ పడుకొని ఉన్నాము. ఇంకా మార్నింగ్ ఒక ఫోర్కి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. జర్నీ అయితే స్టార్ట్ చేసేసుకొని తిరుచెందూరుకి అయితే వచ్చేసాము. చింతలకర్రే అవన్నీ చూసుకొని అక్కడ స్టే చేసి ఫుడ్ అవి తిన్నాం కదా. అక్కడ నుంచి కూడా స్టార్ట్ అయిపోయి తిరుచెందూరుకి వచ్చేసాము. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడైతే బీచ్ కూడా ఉంది. ఇంకా ఈ బీచ్లో స్నానాలు అవి చేయడానికైతే వీలు పడదనమాట, ఎందుకంటే ఫుల్గా సాల్ట్ వాటర్ అవి ఉన్నాయి. మనకి మోస్ట్లీ బీచెస్ మాత్రం ఈ ట్రిప్లో చాలా ఉన్నాయి, కాకపోతే వాటర్ బాగాలేదనమాట. ఏమైనా ఉంటే ఎంజాయ్ చేయొచ్చు, మునగొచ్చు, మళ్ళీ వెళ్ళి వాష్రూమ్స్ అంటే బాత్రూమ్లు ఉంటాయి కదా, వాటిలో మనం స్నానం చేయాల్సిందే ఖచ్చితంగా. లేదంటే అసలు ఇంకా స్కిన్ మొత్తం డ్రై అయిపోతుంది, అంత సాల్ట్ వాటర్ అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఎక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి అన్నట్టుగా చూడడానికి వెతుక్కుంటూ ఒకసారిగా బాత్రూమ్లు ఎక్కడున్నాయో చూసి పెట్టుకొని మళ్ళీ వాటర్లు దిగామంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అట్లా చూసుకొని తర్వాత అయితే ఇంకా బీచ్లోకి వచ్చేసాము. సో అప్పటికి అంటే ఒక మార్నింగ్ అనమాట, ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం అయింది. ఆ టైంకి అనమాట. ఇప్పుడిప్పుడే సూర్యోదయం కూడా అవుతూ ఉందన్నమాట ఇక్కడైతే. అండ్ ఇంకా చూసారు కదా, అప్పటికే చాలామంది అయితే ఉన్నారు. మాకైతే చాలా చలి అనిపించింది. ఇంత పొద్దు పొద్దున్న ఎందుకురా బాబు ఈ వాటర్లు దిగడం అనిపించింది, అంత చల్లగా ఉన్నాయన్నమాట నీళ్ళు అయితే. బట్ మా పిల్లలు ఉన్నారు కదా, అస్సలు వినరు. అందుకని చెప్పి ఇంకా వాళ్ళ కోసమైనా మనం అక్కడ కాపలా ఉండాలి కాబట్టి వాటర్ దగ్గర వాళ్ళ కోసమైనా జస్ట్ అట్లా వెళ్ళడము, తడవడము, దిగడం అట్లా చేసాము. అండ్ ఇంకైతే ఇక్కడ పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సరే అని చెప్పి నేను అట్లా కాసేపు వెళ్ళాను. చాలా చల్లగా ఉందండి, నాకైతే అస్సలు సెట్ అవ్వదండి. ఆ భయం వచ్చేస్తాను, బాడీ అంతా వణుకు వచ్చేస్తుంది. పిల్లలు కూడా ఆడుతున్నారు కదా, నీళ్ళల్లో కానీ కాసేపు మునగడం అట్లా చేశారు. సరే అని చెప్పి జస్ట్ అలా తాకుతూ ఉన్నాను. కాసేపు అండ్ ఇంకా రీల్స్ చేసుకొని అట్లా నిలబడ్డాను అనమాట. ఇక్కడ లైటింగ్ కూడా సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే తెల్లారనమాట, పొద్దు పొద్దున్న. అండ్ ఇట్లా చిన్నపిల్లలాగా ఆడుతున్నారు. మనకి ఏదైనా ఒక నచ్చిన ప్లేస్ మాత్రం చిన్నపిల్లలు ఎందుకంటే ఏం మోసం మనకి బాధలు, కష్టాలు ఇలాంటి ప్లేసెస్ అక్కడ కూడా బాధల్ని కష్టాలని మోసుకొని వచ్చేసాము. అన్నీ అన్ని రీల్స్ రాసేసామన్నమాట. హాసిని చూసారు కదా, లక్ష్మీ హాసిని కూడా వచ్చి కొట్టేసింది. సో ఇంకా మా అమ్మాయి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ బెస్టీస్ ఉంటారు కదా, వీళ్ళు ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉంటారనమాట బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా ఒక్కొక్క వర్డ్ అయితే రాస్తుందన్నమాట ఇక్కడ రాసి.
ఇన్ఫినిటీ సింబల్ అయితే వేసింది. కాసేపు అట్లా ఉందన్నమాట, మళ్ళీ అలలు వచ్చి కొట్టుకోబోయింది. సో అట్లా ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్లు మా అమ్మాయి ఏమో ఇలా రాసుకుంటోంది. ఇంకైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బీచ్లో ఉండేసి ఆ తర్వాత బాత్రూమ్స్కి వెళ్ళి స్నానాలు చేసేసుకొని దర్శనానికి వెళ్ళేసి ఇంకైతే మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామండి kanyakumariకి అయితే వెళ్ళడానికి అనమాట. అండ్ దారిలో వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక బీచ్ వచ్చింది. ఆ బీచ్ దగ్గర ఆపారు, ఎందుకంటే కొంతమంది స్నానాలు చేసే వాళ్ళు ఉన్నారనమాట. అండ్ అవి చేసుకోవడానికి అలాగే బట్టలు ఉతుక్కున్నారు బీచెస్లో అలాగా. అండ్ ఆ బట్టలన్నీ కూడా ఉతికి నీట్గా అమ్మ వాళ్ళంతా కూడా ఆరబెడుతూ ఉన్నారు, ఇక్కడైతే ఆరేస్తూ ఉన్నారు చూడండి. అండ్ ప్లేస్ అయితే చాలా బాగుంది, బట్ ఎడారిలాగా ఉందన్నమాట. అండ్ ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో కూడా మీకు పెట్టున్నాను కదా, ఈ ప్లేసే అనమాట. ఎగ్జాక్ట్గా నాకు ఈ ఊర్ల పేర్లన్నీ కూడా నాకు తెలీదు, డ్రైవర్ అన్నని అడిగితే చెప్తారనమాట. వాళ్ళు చెప్పినా నాకు అవి గుర్తు కూడా ఉండట్లేదు అనమాట, చాలా రోజులు అయిపోయింది కాబట్టి. సరే అని చెప్పి ఇంకా తిరుచెందూరు నుంచి రిటర్న్ రావడం, ఆ తర్వాత అంటే kanyakumariకి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక బీచ్ ఉంటే అక్కడ ఆపారు. సరే అని చెప్పి అమ్మ బట్టలన్నీ ఉతికి ఆరేస్తూ ఉంది. ఆల్రెడీ తెచ్చుకున్నాం సరిపడా, కాకపోతే పిల్లలవి కొన్ని ఉంటాయి కదా అవన్నీ కూడా వాష్ చేసి వేశారనమాట. అలాగే ఇంకా మా చిన్నమ్మాయికి కొంచెం కోల్డ్ కాఫ్ ఉందనమాట, అందుకని చెప్పి పడుకొని నిద్రపోతుంది నా ఒళ్ళో అయితే. అండ్ ఒక చాప వేసుకొని మేమైతే కూర్చొని ఉన్నాం. ఇక్కడైతే పార్క్ అనమాట, ఇది మంచిగా ఉందండి. ఈ పార్కులో మొత్తం రాగి మానులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అయ్యప్ప స్వాములు, ఓం శక్తి మాల వేసిన వాళ్ళు, భవానీ మాల వేసిన వాళ్ళు, అట్లా ప్రతి ఒక్కరూ కూడాను మంచిగా వాళ్ళ బ్యాచ్ వాళ్ళ ఒక్కొక్క సపరేట్ సపరేట్గా ఒక పట్ట వేసేసుకొని అక్కడ పెట్టుకొని వంట వంటలు అనేది వండుకుంటూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే అండి, లేడీస్ వల్ల కూడా కాదనమాట ఒక్కొక్కసారి నలభై యాభై మందికి చేయడానికి. బట్ నేను ఇక్కడే కూర్చున్నాను, వీళ్ళు వచ్చి ఇక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మేము ఇక్కడ పడుకొనే ఉన్నామన్నమాట చాప వేసుకొని. మా బస్సు అయితే అది, మా బస్సు వాళ్ళంతా కొంతమంది బట్టలు ఆరేసుకునే వాళ్ళు, కొంతమంది బీచ్లో, కొంతమంది అక్కడక్కడ స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ మా బ్యాచ్ వాళ్ళే కొంతమంది అయితే వంట వంటడానికి అంటే వండుకోవడానికి వెజిటేబుల్స్ అవి కట్ చేస్తూ ఉన్నారనమాట. సో నేనైతే ఇక్కడ కూర్చొని ఉన్నాను కదా, అండ్ వీళ్ళు ఎంత ఈజీగా ఎంత నీట్గా వంటలు అనేది చేశారంటే చాలా బాగా అనిపించింది. మగవాళ్ళు అయ్యి ఉండి ఎంత మంచిగా చేస్తున్నారని చెప్పి. బట్ వంట వాళ్ళని పెట్టుకుంటే చాలా ఈజీ అవుతుందన్నమాట మనకి. మనకి మనమే చేసుకోవాలంటే మనం నడవడం, తిరగడం, టెంపుల్స్కి వెళ్ళడం, బీచ్ల్లో తిరగడం, ఇట్లా టయర్డ్ అయిపోయి మళ్ళీ వండుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సో వంట వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోయామంటే మనం గుడికి వెళ్ళే వచ్చేలోపు కానీ స్నానాలు చేసుకుని వచ్చేలోపు కానీ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడము, భో భోజనాలు ప్రిపేర్ చేయడం, డిన్నర్ ప్రిపేర్ చేయడం, మూడు పూట్ల వేడివేడిగా చేసి పెట్టేస్తారు. బట్ ఎక్కువ అమౌంట్తో కూడిన పని కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి కామెంట్స్ చాలా వస్తున్నాయి నాకు, మీకు ఈ ట్రిప్కి బడ్జెట్ ఎంత అయ్యిందండి, ఒక్కొక్కరికి ఎంతెంత అయ్యిందో మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలరా అని చెప్పి. సో నేను దాన్నే సపరేట్గా వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు ఓన్లీ ట్రిప్ మాత్రం మీకు నేను పెడతాను. అండ్ తర్వాత నెక్స్ట్ అయితే ఒక సపరేట్ వీడియో అనేది చేస్తానండి. మేము మంత్కి ఎంత కట్టేవాళ్ళము, ఒక బస్సుకి ఎంత అయ్యింది, మా ఖర్చులకి ఎంత అయ్యింది, ఏ టు జెడ్ నేను ఒక మనిషికి ఎంత అవుతుంది ఈ ఫైవ్ సిక్స్ డేస్కి అని చెప్పేసి మీకు నేను షేర్ చేస్తానులేండి. అండ్ ఇంకా kanyakumariకి అయితే వచ్చేసాము. kanyakumariకి వచ్చిన తర్వాత మనకి బస్సు అనేది పైకి అలో లేదనమాట. సో గుడి దగ్గరికి కాబట్టి మనం ఆటోలు మాట్లాడుకొని వెళ్ళాలి. మనిషికి ట్వంటీ రూపీస్ ఏమో వెళ్ళడానికి, మళ్ళీ రావడానికి ట్వంటీ రూపీస్ అండి ఒక్కొక్కరి. సో అలాగైతే అందరం బయలుదేరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నైట్ కాబట్టి దర్శనాలు అన్నీ కూడా లేట్ అయిపోయాయి అనమాట. అంటే మేము మార్నింగ్ దర్శనం చేసుకున్నారు కొంతమంది అట్లా ఉన్నారు, బట్ మేమైతే నైటే దర్శనం చేసుకున్నాం. మా తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసారనమాట. సో మేము వెళ్ళి మంచిగా అమ్మవారి దర్శనం అవి చేసుకొని ఇంకా బీచ్ దగ్గరికి వచ్చేసాము. అక్కడైతే మీకు కనిపిస్తుంది కదా, మంచిగా పార్క్ ఉంది. ఇదంతా కూడా పార్క్ అండి. అంటే ఇంతకుముందు మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు లేదంట, ఇప్పుడు చాలా డెవలప్ అయింది. అక్కడ కనిపిస్తున్నది టెంపుల్ అనమాట. సో అక్కడైతే వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఇంకా పిల్లలు స్టీమర్లో వెళ్ళాలన్నారు. సరే అక్కడికి వెళ్దామనేసి వస్తే అప్పటికే క్లోజ్ చేసేసారనమాట. ఈవినింగ్ ఫోర్కి క్లోజ్ అయిపోతుందంట. మార్నింగ్ సెవెన్కో ఎయిట్కో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఈవినింగ్ ఫోర్కి ఎండ్ చేసేస్తారనమాట. అక్కడికి తీసుకెళ్ళడానికంటే అక్కడ కనిపిస్తుంది కదా లైటింగ్ సముద్రం లోపల, అక్కడికి తీసుకెళ్ళడానికి అనమాట. సో సరే మార్నింగ్ అయినా వెళ్దాంలే సన్ రైజ్ చూసుకొని అని చెప్పేసి ఇంకా నైట్ అంతా కూడా షాపింగ్స్ ఏముంటే అవి చేసుకొని ఆ తర్వాత కాస్త అక్కడే స్పెండ్ చేసి ఇంకా మళ్ళీ మేము ఎక్కడైతే బస్ పార్క్ చేసామో అక్కడికి వెళ్ళిపోదాం అన్నట్లుగా అనుకొని ఇంకైతే ఇక్కడ ఒక వన్ అవర్ టూ అవర్స్ దాదాపు ఒక త్రీ అవర్సే ఉన్నాంలేండి. బీచ్ దగ్గర వన్ అవర్ ఉన్నాం. ఇంక ఇక్కడ లేజర్ లైటింగ్ అయితే వేశారనమాట. ఇక్కడ చూడండి ఎంత మంచిగా లైటింగ్ అయితే వస్తుందో. ఇదేలాగా మనకి ఈషా టెంపుల్లో కూడా సెవెన్కి ఏమో స్టార్ట్ చేస్తారు నైట్ లైటింగ్ వేయడం. చాలా బాగుంటుంది. అది మిస్ అవ్వకుండా చూడాలని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాం, చూద్దాం. అండ్ ఇక్కడైతే చూడండి లైటింగ్ అనేది వేస్తూ ఉన్నారనమాట. అవన్నీ కూడా చూసుకున్నాం. చూసుకొని అయితే ఇంకా shopping దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ నేను పూజ రూమ్లో అయితే వేశాను కదా, మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసేశారు. సో ఆ పూజ రూమ్కి వేయడానికి అని చెప్పి ఇక్కడ గవ్వల హ్యాంగింగ్వి తీసుకుందామని చెప్పి చూస్తూ ఉన్నాను. సో అట్లా షాపింగ్స్ అనేది మాత్రం kanyakumariలో డబ్బులు ఉంటే బోల్డ్ అంత shopping చేయొచ్చండి. కాకపోతే వాళ్ళు భయంకరమైన కాస్ట్ చెప్తారనమాట. మనల్ని చూస్తానే మనం ఒక వెర్రి పప్పలు అనుకునేస్తారు. ఎందుకంటే తెలుగు వాళ్ళం కదా, అందుకని చెప్పి. అసలే మనకి భాష తెలుగు భాష, ఇక తెలుగు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఒక ఆట ఆడుకుంటారు. యాక్చువల్లీ చెప్పాలంటే వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే, అయినా తెలుగు రానట్లుగా నటిస్తారనమాట. ఈ షాప్స్ ఉన్న వాళ్ళు కానీ, ఈ ఆటో వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు. సో నేనైతే లోపలికి వెళ్ళి కొంచెం ధైర్యంగానే మాట్లాడి అన్నీ కూడా shopping చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట ఆ గవ్వలవి. సిక్స్ సెవెన్ ఫిఫ్టీ చెప్పారు. బట్ నేను ట్వెల్వ్ పీసెస్ని టూ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను. అలాగే ఈ గవ్వలతో ఇవేదో చేశారనమాట, ఇవి పూజ రూమ్లో పెట్టడానికో ఏమో అంటారు ఇవి. ఇంకా సైకిల్ చూడండి, అన్నీ కూడా గవ్వలతోనే రెడీ చేశారనమాట. మిర్రర్స్ ఇవంతా కూడా. బట్ మన ఇంట్లో గవ్వల మిర్రర్లు పెట్టకూడదంట. సో మీకు తెలిస్తే ఎందుకు ఏంటని చెప్పి కామెంట్స్లో షేర్ చేయండి. బట్ మా అమ్మ కూడా ఇంతకుముందు ఒకటి తెచ్చున్నారు, కానీ అమ్మ పెట్టుంటే ఎవరో చెప్పారంట పెద్దవాళ్ళు, గవ్వలవి మిర్రర్లు అంటే అద్దాలన్నీ కూడా ఇంట్లో పెట్టుకుంటే చెడ్డని చెప్పి. సరే అమ్మ తీసేసింది.
సో ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఈ షాప్కి అయితే వచ్చి ఇంకా కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ స్టోర్లో దొరికేవి కీ చైన్స్, స్టిక్కర్స్, బ్యాంగిల్స్ అన్నీ. బట్ అవేమి కూడా నేను కొనుక్కోలేదు. సో పిల్లలకి ఆల్రెడీ నేను ఇంటి దగ్గరే చెప్పానండి, ఏవి కూడా కొనుక్కోకూడదు, ఏవైతే మనకి ఇంపార్టెంట్ ఉంటాయో అవి మాత్రమే తీసుకుందామని చెప్పాను. సో వాళ్ళు కూడా నన్ను ఏమి ఇబ్బంది పెట్టలేదన్నమాట, నేను చెప్పినట్లే వాళ్ళు విన్నారండి. ఎందుకంటే ఇట్లా వినకపోతే నెక్స్ట్ ఇయర్ నేను మళ్ళీ ట్రిప్కి తీసుకెళ్ళ తీసుకురానని చెప్పాను అనమాట. సో మంచిగా విన్నారు. వాళ్ళకి ఏదైనా నచ్చినవి పనికొచ్చేది ఉంటే ఒకటి రెండు తీసిచ్చాను. కానీ ఇంకా ఇప్పుడు ఆడుకునే ఏజ్ అయితే అయిపోయింది కాబట్టి వాళ్ళకి బొమ్మలు గట్రా ఏం తీసిలేదులేండి. ఇవి మాత్రం నేను ఈ బ్లూ కలర్ గవ్వలది, అలాగే ఇంకా చూసారు కదా, అవైతే నేను తీసుకున్నాను. ఇవి కూడా ఒక్కొక్కటి టూ హండ్రెడ్ చెప్పారు, హండ్రెడ్ రూపీస్ చొప్పున ఇస్తామన్నారు. బట్ నేను ఇదొకటి అండ్ కింద వరకు వచ్చే హ్యాంగింగ్వి ఈ రెండు కలిపి నేను హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నా. అవి సిక్స్ పీసెస్, ఇదొక ఇదొక హారం లాగా అనమాట, హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. ఇంక ఇక్కడంతా స్వెటర్లు, తర్వాత పిల్లలకి బట్టలు, టీ షర్ట్స్, పెద్దవాళ్ళకి అన్నీ కూడా ఉన్నాయి. అవి కావాల్సినవన్నీ కూడా కొన్ని shopping చేసుకుని అవి ఏమేమిటని మీరు చూసేశారు ఆల్రెడీ. ఇంకా అక్కడ నుంచి కూడా బయలుదేరి కన్యాకుమారిలోనే మనం ఎక్కడైతే బస్ పెట్టామో అక్కడికైతే వచ్చేసాము. సో దర్శనం అవన్నీ చేసేసుకోవడం వల్ల పొద్దునకి టెన్షన్ అవి లేవన్నమాట. ఇంకా పొద్దునకి చూడాల్సినవి ఏమైనా ఉన్నాయంటే సన్ రైజ్ చూడాలి, ఆ తర్వాత స్టీమర్లో వెళ్ళాలన్నమాట. అది పిల్లలకి పెద్ద కోరిక. సో సరే ఇంకా అక్కడికి వెళ్ళే ముందు ఇంకా నైట్ ఇక్కడే ఆల్టున్నాం కాబట్టి ముల్లంగడ్డ సాంబారు, రైస్ అయితే చేసేసుకున్నాం అనమాట వంట. ఇంకా వాటినే పెట్టుకొని అయితే అందరం కూడా తినేసి ఇంకా అక్కడే నైట్ అంతా ఆల్ట్ చేసాం. బట్ మేమంతా బయట పడుకోలేదు, ఎందుకో నాకు అక్కడ మంచి ప్లేస్ అనిపించలేదండి, దొంగలు ఉంటారని భయపడి బస్సులో పడుకునేసాము. కొంతమంది కింద పడుకున్నారనమాట. రేపు మార్నింగ్ అయితే మీకు నేను స్టీమర్లో వెళ్ళేది అవన్నీ కూడా షేర్ చేస్తాను, ఓకేనా.